కడప నగరంలోని యాభై డివిజన్లోని దండు కాలనీలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిల మేనిఫెస్టోలను, బాబు సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు వివరిస్తూ ఇంటింటికి తిరిగి, గడప గడపకు తిరిగి, ఎండను సైతం లెక్క చేయకుండా దండు కాలనీ నుండి ఎన్నికల ప్రచారం తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంటు అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కడప జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించడం జరిగినది. కడప మార్పు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని వారు కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో పుత్తా సుబ్బారెడ్డి, యువరాజ్, నవీన్, రాజ్, పవన్, సుబ్బు, ఆస్మా, మాలంబి తదితర ముఖ్య నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.